ఇదిగోండి బెల్లం అప్పాలు, బోనాల పండుగ స్పెషల్ బెల్లం అప్పాలు. ముందుగానే మీ అందరికి ఎందుకు చేసి చూపిస్తున్నానంటే పండగకి కొంచెం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకొని చేస్తారని అయితే చేస్తున్నాను. ఇవాళ అయితే నేను బెల్లం అప్పాలు అందరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. అందరూ కూడా గోధుమ పిండి వేసే చేస్తారు. కొంచెం హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఈరోజు అయితే ఒక స్పెషల్ వీడియో ఏంటంటే ఆషాఢం వచ్చేసింది. గోరింటాకు అయితే ఇంకా మా వారు తేలేరు, పెట్టుకోలేదు. పండగ వరకల్లా పెట్టుకుంటా, ఓకేనా? ఏం పండుగ? బోనాల పండుగ. మా దగ్గర అయితే బోనాల పండుగ లాస్ట్ ఆదివారం ఉంటుంది, పోషమ్మ పండుగ. ఆషాఢం అంటేనే ఇంకా అమ్మవారి పండుగలతోని ఈ నెలంతా జరుపుకుంటాం కదా. ఒక్కో ఆదివారం ఒక్కో దగ్గర బోనాలు జరుగుతాయి. మా దగ్గర అయితే ఆషాఢంలో చివరి ఆదివారం బోనాలు అన్నమాట. సరే, ఇంకా ఫస్ట్ సెకండ్ సిటీలో బోనాలు అయితే, మూడో ఆదివారం నాలుగో ఆదివారం అంతటా అయితే తెలంగాణలో బోనాలు అయితే. సరే, బోనాలు స్పెషల్ వీడియో, పోషమ్మ పండుగ స్పెషల్ వీడియో ఒక రెసిపీ చూపించబోతున్నాను మీకు. అదేంటంటే బెల్లం అప్పాలు. అమ్మవారికి పోషమ్మ తల్లికి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలు ఎలా చేయాలో వీడియో అయితే చూపిస్తున్నాను. మాకు రాదా అనకండి, వచ్చినా కూడా రాని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. దానికి ఏమేమి వస్తువులు కావాలో అవన్నీ ఫస్ట్ చూసుకొని తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే దానికి ఇదిగోండి గోధుమ పిండి. మామూలుగా అయితే అందరు గోధుమ పిండిలోనే బెల్లం పానకం వేస్తారు, కానీ కొంచెం స్పెషల్గా ఉండాలి కదా. ఇదిగోండి కొంచెం బియ్యం పిండి, గోధుమ పిండికి కొద్దిగా బియ్యం పిండి, అలాగే ముద్ద బెల్లం అయితే చాలా బాగుంటుంది, ఇలాచీ పౌడరు, వాటర్, వీటితోనే సింపుల్గా బెల్లం అప్పాలు. పోషమ్మ తల్లికి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలు. ఫస్ట్ పండుగ మనకు బోనాలు తెలంగాణలో చాలా ఏమంటారు గ్రాండ్గా జరుపుకునే పండుగ అనమాట. బెల్లం అప్పాలు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను, ఓకేనా? Welcome to our channel Lavanya Sambar.
గుత్తి పట్టుకున్నా అనుకోకుండా
అనుకోకుండా బెల్లం దంచాలి కదా, అయితే మనం ఇంట్లో గోధుమ పిండి మల్టీగ్రెయిన్స్ తో వేసుకుంటే మాత్రం అది వాడొద్దు బెల్లం అప్పాలకి. ఎందుకంటే అందులో అన్ని కలుపుతాం కదా మనము, పెసర్లు కానీ ఏవైనా గ్రెయిన్స్ కలుపుతాం కాబట్టి అంత బాగా రావు. ఓన్లీ ప్యూర్ గోధుమ పిండి. అందుకనే ఇదిగోండి అప్పుడప్పుడు ఇట్లా ఆశీర్వాద్ పిండి తెచ్చి పెట్టుకుంటాను ఇట్లాంటి వాటి కోసం. వీటికి మళ్ళీ మల్టీగ్రెయిన్స్ పనికిరాదు అనమాట. అందుకోసమని గోధుమ పిండి, బియ్యం పిండి, ఎందుకంటే మొత్తం గోధుమ పిండిలో వేస్తే అది మెత్తగా వస్తాయి అనమాట. కొంచెం క్రిస్పీనెస్ రావడం కోసం బియ్యం పిండి కలుపుతాను. మా పిల్లలు కొద్దిగా క్రిస్పీగా ఉంటే నచ్చుతాయి అనమాట, అందుకోసమని. ఇంకా ముద్ద బెల్లం అయితే దంచాలి కదా, మరి కొంచెం దొడ్డు బొడ్డు బరకగా దంచి మనము కరగబెట్టుకోవాలి. పప్పు గుత్తితోని దంగుతలేదు బెల్లం, ముద్ద బెల్లం కదా గట్టిగా ఉంది. ఇదిగోండి ఇది వేసి దంచేసిన. ఇట్లా దొడ్డు బొడ్డు దంచుకుంటే కొంచెం మరీ ఎక్కువ లావుగుంటే ఏంటంటే తొందరగా కరగదని అంతే. ఇంకా ఇప్పుడైతే ఇది ప్యాన్లో వేసేసుకుందాం. ప్యాన్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవడమే.
బోనాల్లో ఫస్ట్ పండుగ బోనాల పండుగనే. ఇంకా తొలి ఏకాదశి తర్వాత వచ్చే ఫస్ట్ పండుగ బోనాల పండుగనే. కొంచెం కరగంగానే జర్ర ఉడగట్టుకుందాము. కొంచెం బెల్లంలో ఏంటంటే చెరుకుది పొట్టులాగా ఉంటుంది కదా, నీళ్ళు కూడా నేను ఎక్కువ వేయట్లేను చూడండి, కొన్నే వస్తున్నా. ఇది కరిగే వరకు ఆగేసి అట్లనే ఒకసారి వడగట్టేసుకుందాం. బెల్లం మొత్తం కరగాలి ఇందులో, ఇట్లాగా పాకం రావద్దు, కొంచెం కరగాలి అంతే. మరీ ఎక్కువ పాకం వస్తే మళ్ళీ అప్పాలు మరీ గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇది కరిగింది కదా, ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. మామూలుగా అయితే వడగట్టుకోకపోయినా పర్లేదు, కానీ నాకు ఎందుకో బెల్లంలో అవి వస్తాయి కదా అని కొంచెం వడగట్టాలనిపిస్తుంది. చూద్దాం చెత్త ఏమైనా వస్తుంది ఏమో. ఏమీ లేదు, మంచి బెల్లం అయితే ఏం రాదు. ఇంక ఇప్పుడు ఇది వేసుకొని ఇది కొద్దిగా చల్లారనివ్వాలి, వేడి దాంట్లో కలపొద్దు, కొంచెం చల్లారనిద్దాం. ఇదిగోండి, ఇది బెల్లం పానకం అయితే చల్లగా అయిపోయింది. అయితే ఫస్ట్ ఇందులో కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి ఫస్ట్. మరీ ఎక్కువ మా పిల్లలకి ఇష్టం ఉండదని మరీ ఎక్కువ వేయట్లేను, కానీ జస్ట్ ఫ్లేవర్ కోసం మనం కొద్దిగా వేసుకొని కలుపుకొని ఇందులో ఫస్ట్ బియ్యం పిండి వేసుకోవాలి. ఇట్లాగా బియ్యం పిండి ఒక్కసారి ఇట్లాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇప్పుడు ఇందులో మనం గోధుమ పిండి ఎంత పడితే అంత గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఇంకానే గోధుమ పిండి చూసుకుంటూ వేసుకోవాలి. మీకు ఒకవేళ మరీ ఎక్కువ గట్టిగా అయిపోతే కొన్ని వాటర్ వేసుకొని కూడా తడుపుకోవచ్చు. చపాతీ పిండి లాగానే తడుపుకోవాలి, మరీ మెత్తగా వద్దు, మరీ గట్టిగా వేస్తే కూడా క్రిస్పీ లాగా కాకుండా కట్ కట్ అవుతాయి అన్నమాట. ఇట్లా చూసుకుంటూ తడుపుకోవాలి. కొంచెం ఇంట్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యి ఇదిగోండి, మనం మీకు చూపించాను కదా పూస పూసగా వస్తుంది నెయ్యి అని. ఇదిగోండి చూసిరా గసగసాలలాగా ఎట్లా వచ్చిందో నెయ్యి. లాస్ట్ది ఇంకా అడుగడుగుది ఉంటే ఇందులో డైలీ వాడే దాంట్లో వేసిన, ఇంకా డబ్బలలో అయితే సూపర్ ఉందన్నమాట. ఇది వేసుకొని కొంచెం చేయి తడుపుకుంటూ అన్నీ ఉల్లెలు కట్టుకోవాలి. ఇంకా మనం చేసే సైజుని బట్టి.
నెయ్యి అద్దుకుంటా ఇట్లా ఒత్తుకుంటూ వేసి కాల్చుకోవడమే. ఇంకా కొంచెం ఒక్కొక్కటి కాల్చుకోవాలి ఇవి, లేకపోతే నల్లగా మాడిపోయినట్టు అవుతుంటాయి. తొందరగా కాలుతాయి అన్నమాట. మనం బియ్యం పిండి వేసినాం కాబట్టి కొద్దిగా అరిసెల్లాగా మనకు చూడ్డానికి బాగుంటాయి. గట్టిగా, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి బెల్లం అప్పాలు, బోనాల పండుగ స్పెషల్ బెల్లం అప్పాలు. ముందుగానే మీ అందరికి ఎందుకు చేసి చూపిస్తున్నానంటే పండగకి కొంచెం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకొని చేస్తారని అయితే చేస్తున్నాను. ఇవాళ అయితే నేను బెల్లం అప్పాలు అందరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. అందరూ కూడా గోధుమ పిండి వేసే చేస్తారు, కొంచెం బియ్యం పిండి వేసి ఇట్లాగా బెల్లం నీళ్లు కలిపి పోయాలి. ఎక్కువగా మరగబెట్టకండి, పానకం గట్టి పడితే మాత్రం అప్పాలు ఇచ్చుకోపోతాయి. అట్లా కాకుండా మామూలుగా కలిపేసి చల్లగా అయిన తర్వాతనే నూనెలో వేసి ఇట్లాగా డీప్ ఫ్రై చేసుకుంటే సేమ్ అరిసెల్లాగే వస్తాయి చూడండి. ఇదిగోండి బెల్లం అప్పాలు సూపర్గా ఉంటాయి. పోషమ్మ తల్లికి అందరము ఇట్లాగే నైవేద్యం అయితే ప్రిపేర్ చేద్దాం. ఓకేనా? ఓకే అండి, ఇవాళకి అయితే ఇదే అండి వీడియో. బోనాల పండుగ వస్తుందని అయితే ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాను బెల్లం అప్పాల రెసిపీ. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి న్యాచురల్ వ్లాగ్స్తో, అలాగే డైలీ లైవ్ స్ట్రీమ్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ Lavanya Sambar. బాయ్ అండి.